హాయ్ అండి, నేనైతే శుక్రవారం రోజు అమ్మవారికి ఈ విధంగా ఉప్పు దీపం పెట్టుకుంటానండి. ఉప్పు దీపం ఈ విధంగా పెట్టేసుకొని చక్కగా అమ్మవారికి అయితే పూజ చేసుకుంటానండి. కామాక్షి దీపం కూడా పెడతానండి. కామాక్షి దీపం కూడా ఎలా పెడతాను, ఉప్పు దీపం ఎలా పెడతానో నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తానండి. నేనైతే ఒక కొత్త ప్రమిద తెచ్చానండి. ఇంకా దేవుడికి ప్రత్యేకంగా కొత్త ప్రమిద తెచ్చుకొని దానికి పసుపు రాసేసుకొని చక్కగా బొట్లు పెట్టేసి దాంట్లో 3 గుప్పిళ్ళ ఉప్పు రాళ్ళు పోస్తానండి. రాళ్ళ ఉప్పు మాత్రమే పోస్తాను. రాళ్ళ ఉప్పు పోసేటప్పుడు మనం ఎవరితోనే మాట్లాడకూడదండి. ఇంకా అందులో ఉప్పు పోసేటప్పుడు ఎవరితోని మాట్లాడకుండా చక్కగా ఉప్పు పోసేసుకొని కాస్త పసుపు కుంకుమ ఆ రాళ్ళ ఉప్పు మీద వేసి గంధం వేసేసి ఇంకా దానిపైన మరో 2 ప్రమిదలు పెట్టేసి దాన్ని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి దాన్ని ఉప్పు దీపం పైన ఉంచాలండి. ఉంచేసి నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ పోసుకోవచ్చు. ఏది పోసి వెలిగించినా పర్వాలేదు. 2 ఒత్తులు వేసి అమ్మవారి వైపు ఉండేలాగా చూసుకొని ఉప్పు దీపం వెలిగించాలి. ఇప్పుడు కామాక్షి దీపానికి ఒక 5 తమలపాకులు లేదా 4 తమలపాకులు తీసుకొని అమ్మవారు వెంకటేశ్వర స్వామి ముందు పెట్టేసి అమ్మవారిని కామాక్షి దీపాన్ని ఈ విధంగా అలంకరించుకోవాలండి. గంధంతో చక్కగా అలంకరించేసి పసుపు కుంకుమలతో అమ్మవారిని కూడా చక్కగా అలంకరించేసుకొని కామాక్షి దీపాన్ని దాంట్లో నెయ్యి పోసేసుకొని దాంట్లో 2 ఒత్తులు వేసేసి ఏడుకొండల స్వామి ముందు ఆ స్వామి వారి ముందు ఈ విధంగా తమలపాకుల మీద కాస్త పసుపు కుంకుమ అక్షంతలు ఉంచి గంధం ఉంచి ఇంకా ఈ విధంగా స్వామివారి ముందు దీపారాధన చేసుకోవాలండి. ఇంకా చేసుకున్న తర్వాత ధూప దీప నైవేద్యం పెట్టేసుకొని మనం ధూప దీప నైవేద్యం సమర్పయామి అని మనం ఒకసారి అనేసి చక్కగా స్వామివారికి ఈ విధంగా ధూపం వేసేసుకొని అమ్మవారికి ఈ విధంగా ధూపం వేసుకొని ఇంకా తర్వాతకి మనం నైవేద్యాన్ని సమర్పయామి అని చెప్పేసి మనం ఇప్పుడు పచ్చకర్పూరంతో కానీ హారతి బిళ్ళలతో కానీ హారతి ఇచ్చాలని. ఓం నమో వెంకటేశాయ నమః.